Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే అక్రమ రవాణా అని చెప్పేసి మనకి ఇటీవల కాలంలో ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. సో మన భారతదేశం నుంచి కానివ్వండి లేదా వివిధ దేశాల నుంచి కానివ్వండి, సో మనుషులను అక్రమ రవాణా చేస్తూ ఉన్నారండి. వీళ్ళని కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయించడం, అంటే పర్టికులర్గా పిల్లలు ఎవరైతే ఉన్నారో, బాల బాలికలు ఎవరైతే ఉన్నారో, సో ఇలాంటి వారిని సో పనుల్లోకి పంపించడం, అదేవిధంగా వ్యభిచారి కుంపట్లోకి నెట్టడం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అయితే మన భారతదేశంలో ఎక్కువగా ఏ రాష్ట్రాల నుంచి యొక్క మానవులని ఎక్కువగా అక్రమ రవాణా చేస్తున్నారు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాలు ఉన్నాయి, సో అదేవిధంగా ఈ సర్వే అనేది ఎవరు కండక్ట్ చేశారు అనేవి చూద్దామండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఇలాంటివి ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈ రిపోర్టు ప్రకారము టాప్ 3 ఏదైతే మనకి స్థానాల్లో ఉన్న దేశాలు ఏంటి, లేకపోతే ఏ కంట్రీ మొదటి స్థానంలో ఉంది, ఏ కంట్రీ చివరి స్థానంలో ఉంది, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే అసలు ఈ రిపోర్టుని అంటే ఎవరు సార్ రిలీజ్ చేశారు అంటే Child Trafficking in India and Children Peace Foundation అని చెప్పేసి ఈ రెండు ఆర్గనైజేషన్లు సంయుక్తంగా ఈ రిపోర్ట్ని విడుదల చేశాయి. సో ఈ రిపోర్ట్లో భాగంగా కోవిడ్కు ముందు కంపేర్ చేసినట్లయితే కోవిడ్ తర్వాత ఢిల్లీలో 68% అనేది మనుషుల అక్రమ రవాణా జరుగుతూ ఉందండి. పర్టికులర్గా పిల్లలు 68% పెరిగారు. అదేవిధంగా మరి దీనికి సంబంధించి భారతదేశము, బంగ్లాదేశు, నేపాలు, పాకిస్తాన్లో ఎక్కువగా మానవాళికి సంబంధించినటువంటి అంటే మానవ అక్రమ రవాణా నేటికి అంటే వీళ్ళ యొక్క మానవుల్ని హ్యూమన్ ట్రాఫికింగ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి మానవ అక్రమ రవాణా నేటికి కొనసాగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మరి వీళ్ళకి సంబంధించి ఇంకా అనాదిగా సో ఈ యొక్క సంస్కృతి భారత్లో అంతకంతకు పెరుగుతూ ఉంది, అంటే భారత్లో ఎక్కువగా పెరుగుతూ ఉందని చెప్పేసి అంటున్నాను. ఎన్ని ప్రభుత్వాలు కానివ్వండి, ఎన్ని చర్యలు తీసుకున్నా సరే సంవత్సరం సంవత్సరం ఈ యొక్క మానవుల అక్రమ రవాణా అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో 2016 నుంచి 2022 ఈ మధ్య కాలంలో చిన్నారుల అక్రమ రవాణా అనేది అధికంగా చోటు చేసుకుంది అని చెప్పేసి అంటున్నారండి. సో ఇలా ఏవైతే మనకి ఇలా చిన్నపిల్లల అక్రమ రవాణా జరిగినటువంటి రాష్ట్రాలు వరుసగా చెప్పినట్లయితే ఫస్ట్ అనేది మనకి ఉత్తరప్రదేశ్ అండి. సో ఉత్తరప్రదేశ్లో ఎక్కువగా చిన్నారుల అక్రమ రవాణా జరిగిందండి. ఉత్తరప్రదేశ్ తర్వాత సెకండ్ బీహార్ అండి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా ఉంది. ఎక్కువ మంది చిన్నారులు అక్రమ రవాణాకు గురయ్యారు, మాఫియా గుప్పెట్లోనికి చిక్కుని నలిగిపోయారు అని చెప్పేసి ఈ సర్వే విశ్లేషించడం జరిగింది. అందువల్ల మన భారతదేశంలో మొదటి 3 రాష్ట్రాలు ఏంటి ఈ యొక్క చిన్నపిల్లల అక్రమ రవాణాకు సంబంధించి అని చెప్పేసి అంటే that is Uttar Pradesh, Bihar, Andhra Pradesh. So ఇవి గుర్తుంచుకోండి. సో ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎక్కువగా భారత్, బంగ్లా, నేపాల్, పాకిస్తాన్లో ఎక్కువగా రవాణా జరుగుతూ ఉన్నదండి మనుషులకు సంబంధించి. మరి ఇక ఏదైతే మనకి జాతీయ నేర గణాంక సంస్థ వీళ్ళ ప్రకారం అయితే, సో ఇప్పుడు దాకా మనము child trafficking in India and children peace foundation వాళ్ళ ప్రకారం అయితే ఈ డేటా. ఇది కాకుండా జాతీయ నేర గణాంక సంస్థ 2021 రిపోర్ట్ను ఒకసారి పరిశీలిస్తే వీళ్ళేం చెప్పారు సార్ అంటే 2016 నుంచి 2020 ఈ మధ్య ఈ టెన్యూర్లో ఆంధ్రప్రదేశ్లో 2219 మంది అక్రమ రవాణా నుంచి బయటపడ్డారు. అంటే ఏవైతే ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి 2219 మంది అక్రమ రవాణా నుంచి బయటపడ్డారు అని చెప్పేసి జాతీయ నేర గణాంక సంస్థ వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మరొక రిపోర్టు ప్రకారం, మరొక సర్వే ప్రకారము హార్వర్డ్ విశ్వవిద్యాలయం ప్రకారము ఎక్కువగా ఈ యొక్క అక్రమ రవాణాకు గురవుతున్నటువంటి, అంటే అక్రమ రవాణాకు గురవుతున్నటువంటి బాలబాలికల్లో ఎక్కువగా బాలలు కానివ్వండి బాలికలు కానివ్వండి 43%, 43% భిక్షాటన వృత్తిలోకి పంపుతున్నారటండి. అంటే మనం కొంచెం ఇన్ జనరల్గా చెప్పాలంటే అడుక్కునే వృత్తిలోకి పంపించడం అని చెప్పేసి అంటాం. సో బాలికలను అయితే మాత్రం 21% అండి పర్టికులర్గా వ్యభిచార గృహాలకు తరలిస్తున్నారట అకార్డింగ్ టు the Harvard విశ్వవిద్యాలయం సర్వే ప్రకారం. సో ఇప్పుడు మొత్తం మనం 3 సర్వేలు అండి. ఒకటి వచ్చేసరికి ప్రధానంగా child trafficking in India children peace ఫౌండేషన్ల సంయుక్తంగా. సో మనకి కోవిడ్తో కంపేర్ చేస్తే ఢిల్లీలో అక్రమ రవాణా అనేది 68% పెరిగింది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్, బీహార్, ఆంధ్రప్రదేశ్ మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి 2016 నుంచి 2022 మధ్య చిన్నారుల అక్రమ రవాణాకు సంబంధించి. మరి జాతీయ నేర గణాంక సంస్థ 2021 ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 2016 నుంచి 2020 మధ్య కాలంలో 2219 మంది ఈ యొక్క అక్రమ రవాణా నుంచి బయటపడటం జరిగింది. మరి యొక్క హార్వర్డ్ విశ్వవిద్యాలయం నుంచి అయితే మాత్రం 43% మంది భిక్షాటన వృత్తిలోకి, అదేవిధంగా 21% అనేది వ్యభిచార గృహాలకు ఈ పిల్లల్ని తరలిస్తున్నారని చెప్పేసి హార్వర్డ్ వాళ్ళు వారి సర్వే చెప్పడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడి నుంచైనా బిట్ అడగడానికి ఛాన్స్ ఉందండి. సో అందువల్ల మనం ఖచ్చితంగా ప్రతి పాయింట్ అనేది ఇక్కడ ఇంపార్టెంటే. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్మగ్లర్ల పైకి తేనెటీగల అస్త్రం, బంగ్లాదేశ్ సరిహద్దులో బిఎస్ఎఫ్ వినూత్న ప్రయోగం. బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి అంటామండి. బంగ్లాదేశ్తో ఉన్న సరిహద్దుల వెంబడి నేరాలను తగ్గించడానికి సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని ఇంగ్లీష్లో అంటామండి. ఒక ప్రయోగానికి శ్రీకారం చేపట్టింది. కంచెపై తేనెటీగల పెంపకం అంటే ఎపీకల్చర్ అని చెప్పేసి అంటామండి. చాలా ఎగ్జామ్లో కూడా జనరల్గా ఎపీకల్చర్ అంటే దేనికి సంబంధించిందని సింపుల్గా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అది తేనెటీగల పెంపకానికి సంబంధించింది. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నారు, ఇలా భారతదేశంతో సరిహద్దు ఉన్నటువంటి కంచె ఏదైతే ఉంటుందో సో ఈ కంచె మీద తేనెటీగల పెంపకాన్ని చేపడుతున్నారండి. సో ఎందుకు సార్ అంటే జనరల్గా ఈ యొక్క బంగ్లాదేశ్ సరిహద్దులో మనకి ఎక్కువగా బంగారం అనేది అక్రమ రవాణా జరుగుతూ ఉంటుందండి. జనరల్గా మయన్మార్, బంగ్లాదేశ్, నేపాల్ నుంచి మనకి ఎక్కువగా బంగారం అంటే స్మగ్లింగ్ బంగారం అనేది ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలాంటి వాటిని తగ్గించడం కోసము బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతంలో ఈ యొక్క వినూత్న కార్యక్రమానికి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వారు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే మనకి వెస్ట్ బెంగాల్లోని ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. సో వెస్ట్ బెంగాల్లోని నదియా జిల్లాలో అండి, సో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు బంగ్లాదేశ్ సరిహద్దు అని చెప్పేసి అన్నారు. అంటే ఆ సరిహద్దు ప్రాంతంలో వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని నదియా జిల్లాలో ఏదైతే ఆ జిల్లా ఉంటుందో ఆ జిల్లా సరిహద్దు ప్రాంతాలలో ఈ కార్యక్రమాన్ని అంటే ఈ కంచెను వేయటం చేశారు. మరి ఈ కంచెకి ఏ మంత్రిత్వ శాఖ వారు హెల్ప్ చేస్తున్నారు సార్ అంటే ఆయుష్ మినిస్ట్రీ అండి. సో మనకి ఆయుష్ మంత్రిత్వ శాఖ వారు దీనికి సహకారం చేస్తామన్నారు. అంటే ఏవైతే ఈ యొక్క తేనెటీగలకు సంబంధించినటువంటి బాక్సెస్ కానివ్వండి, అదేవిధంగా వీటి మీద ఎటువంటి మొక్కలు పెంచాలి, ఎటువంటి మంచి వాతావరణము ఆ యొక్క తేనెటీగలకు ఉంటుంది అని చెప్పేసి ఇలా సపోర్ట్ చేయడానికి మంత్రిత్వ శాఖ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళకి సహాయం చేస్తుందంటే ఆయుష్ మినిస్ట్రీ గుర్తుంచుకోండి, ఆయుష్ మినిస్ట్రీ. మరి దీనికి సంబంధించి నదియా జిల్లా పాయింట్ కూడా ఇంపార్టెంట్ అనండి. సో ఇక్కడ తేనెటీగలు పెంచుతారు. ఎవరైనా సరే ఎక్కువగా అంటే ఈ సరిహద్దు ప్రాంతంలో ఎక్కువగా పశువుల్ని అక్రమ రవాణా చేయటం కానివ్వండి, వెండి, బంగారం, సో ఇలాంటి మాదక ద్రవ్యాలు ఇవన్నీ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయండి ఈ బోర్డర్లో. సో ఈ బోర్డర్లో మనకి ఇటు మన భారతదేశం వైపుకి వస్తున్నారనమాట అక్రమంగా. సో వీరు ఎప్పుడైతే ఈ కంచె దగ్గరకు వచ్చి ఎలా కదిలించారో ఆ తేనెటీగలు వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తాయి అని చెప్పేసి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు చెప్తున్నారు. ఓకేనండి. సో అందువల్ల ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వచ్చింది కాబట్టి రీసెంట్గా మనకి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ యొక్క డైరెక్టర్ జనరల్ ఎవరు సార్ అంటే నితిన్ అగర్వాల్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఇదనేది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ దళాలు అనేవి పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి సరిహద్దు ప్రాంతాల్లో పహారా కాసేటువంటి బెటాలియన్. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇప్పుడు వల్ల చూడండి, మనం ఏదైతే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కవర్ చేసాం, సో ఇది పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మధ్య ఏదైతే మనకి ఈ యొక్క పహారా కాసేటువంటి ఒక సంస్థ అని చెప్పేసి చెప్పాం. అదేవిధంగా దీనికి హెడ్ ఎవరు సార్ అంటే నితిన్ అగర్వాల్ అనే వ్యక్తి రావడం జరిగింది. అదేవిధంగా దీనికి ఆయుష్ మినిస్ట్రీ సహకారం అందిస్తుంది ఈ యొక్క కార్యక్రమానికి. సో ఇది బంగ్లాదేశ్ పర్టికులర్గా వెస్ట్ బెంగాల్లోని నదియా జిల్లా. సో అది బాగా గుర్తుంచుకోండి. సో ఆ బోర్డర్ ప్రాంతంలో ఈ యొక్క వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే senior Indian diplomat Surendra Kumar Adhan. So మనకి సురేంద్ర కుమార్ అధాన్ అనే వ్యక్తి ఏదైతే యునైటెడ్ నేషన్స్కి సంబంధించండి అంటే యుఎన్ఓకి సంబంధించి అడ్వైజరీ కమిటీ. సో దేనికి? So administrative and budgetary questions అని చెప్పేసి ఉంటుందండి. So United Nations advisory committee on administrative and budgetary questions.
దీనికి కాను 3 ఇయర్స్ కాలానికి ఎన్నుకోవడం జరిగిందండి. సో ఇతను 2024 నుంచి 2026 ఈ 3 సంవత్సరాలకు గాను ఇతను హెడ్గా ఉండడం జరుగుతుందని చెప్పేసి యుఎన్ వాళ్ళు చెప్పడం జరిగింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏసీఏబిక్యూ అంటే ఏంటో చూద్దామండి. సో ఏసీఏబిక్యూ అంటే advisory committee on administrative and budgetary questions అని చెప్పేసి అంటాం. ఇదేం చేస్తుంది అసలు ఫస్ట్ చూద్దామండి. ఇదేం చేస్తుంది? సో దీనికి సంబంధించి 3 ఇయర్స్ కాలానికి మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి సో సురేంద్ర కుమార్ అధనా అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో మరి ఇదేం చేస్తుందో చూద్దాం. సో ఇది వచ్చేసరికి ఒక 20 మెంబర్ ఎక్స్పర్ట్ కమిటీ అండి. దీంట్లో 21 మంది సభ్యులు ఉంటారు. దీనికి నేతృత్వం వహించేది ఎవరు సార్ అంటే సురేంద్ర కుమార్ గారు. మరి ఇదేం చేస్తుంది సార్ అంటే ఇది యుఎన్జిఏ అని చెప్పేసి ఉంటుందండి. United Nation Security Council, United Nation General Assembly, trusteeship, secretariat, ఇలా మొత్తం యుఎన్ఓకి 6 ఆర్గాన్స్ ఉంటాయి. ఆ ఆర్గాన్లో one of the organs is UNGA. దీనికి యుఎన్జిఏకి సెక్రటరీ జనరల్ సమర్పించిన బడ్జెట్ను పరిశీలించి నివేదిస్తుంది. అంటే బడ్జెట్కి సంబంధించిన విషయాలను ఇది పరిశీలిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏదైతే యుఎన్ఓ దాని యొక్క ప్రత్యేక ఏజెన్సీల ఖాతాలపై ఆడిటర్లకు సో నివేదికలు పరిశీలిస్తూ ఉంటుంది. ఆ యొక్క ఆడిటర్ల నివేదికలను పరిశీలిస్తూ ఉంటుంది. ఓవరాల్గా యుఎన్ఓలో జరిగేటువంటి ఏవైతే బడ్జెట్ ఉంటుందో ఆ బడ్జెట్కి సంబంధించిన సలహాలు సూచనలు ఇవ్వటం, సో ఏమైనా బడ్జెట్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా ఏంటా అని చెప్పేసి సెక్రటరీ జనరల్కి సలహాలు ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటుందండి. సో యుఎన్ఓ కూడా ఒక బడ్జెట్ ఉంటుందండి. ఆ బడ్జెట్ ప్రకారమే ఎంత ఖర్చు పెట్టాలి, సో ఏంటి అని చెప్పేసి దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. దానికి సలహాలు సూచనలు ఇవ్వడానికి ఈ కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి హెడ్గా మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి ఎన్నుకోవడం జరిగిందండి. స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతారు. సో ఏసీఏబిక్యూకి ఇటీవల కాలంలో 3 సంవత్సరాల కాలానికి ఎన్నికైనటువంటి భారతీయ వ్యక్తి ఎవరు అంటారు. లేదా కొంచెం ఇండైరెక్ట్గా అడగాలి అంటే సురేంద్ర కుమార్ అధనా అనే వ్యక్తి ఇటీవల కాలంలో సో దేనికి ఎన్నికయ్యాడు అని చెప్పేసి కింద ఆప్షన్లో ఏసీఏబిక్యూ ఇలా ఇస్తూ ఉంటాడండి. సో ఇలాంటివి మనం తరచుగా వింటూ ఉంటామండి. ఎగ్జామినర్ ఇలాంటివి తరచుగా మనం విన్నటువంటివి ఇలాంటివి ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు ఇటీవల కాలంలో. అంటే ఫెమిలియర్గా, అంటే మనం ఎప్పుడూ చూసే కాకుండా కొంత యూనిక్గా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి కరెంట్ అఫైర్స్లో. అలాంటి వాటి మీద ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. లైక్ ఇది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఏం చేస్తుంది ప్రధానంగా అంటే ఏదైతే ఈ యొక్క ఏజెన్సీల ఖాతాలపై ఆడిటర్లకు నివేదికలు ఇవ్వడం, అదేవిధంగా బడ్జెట్ను పరిశీలించి నివేదించడం, సలహాలు సూచనలు ఇవ్వడం యుఎన్ఓ సెక్రటరీ జనరల్కి బడ్జెట్ విషయాల్లో ఇలాంటివి చేస్తూ ఉంటుంది ఈ యొక్క కమిటీ. దీనికి సంబంధించి 21 మెంబర్ ఎక్స్పర్ట్ కమిటీ ఉంటారు. సో దానికి హెడ్గా మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, ఆయన పేరు గుర్తుంచుకోండి, Surendra Kumar Adhana. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐటియు WTASA అంటే మనకి New Delhi 2024 India to host 2024 World Telecommunication Standardization Association అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించిన ఒక మీటింగ్ అనేది మన భారతదేశంలోనే జరగబోతుంది ఢిల్లీలో. సో మనకి అశ్విని వైష్ణవ్ గారు అండి, Union Ministry of IT Communication as well as Railway Ministry. So ఇతను అదేవిధంగా HE Houlina Zhao, Secretary General of International Telecommunication Union, signed the host country agreement for the establishment of area office and innovation centre of ITU in Delhi. So దీనికి సంబంధించినటువంటి ఒక ఏరియా ఆఫీసెస్ను కూడా ఢిల్లీలో పెట్టబోతున్నాము అని చెప్పేసి ఏదైతే మనకి ఈ యొక్క సెక్రటరీ జనరల్ అండి, అంటే International Telecommunication Union Secretary General and భారతదేశం సంబంధించిన అశ్విని వైష్ణవ్ గారు అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందండి. అయితే సో ఇక్కడ హెచ్ఈ హౌలీనా జౌ గారు 2022 డిసెంబర్ నాటికి అతని పదవికి అయిపోయిందండి, పదవి అయిపోయింది. ఇప్పుడు కొత్తగా 2023 నుంచి వేరే వారు వచ్చారు. ఆ టైంలోనే అగ్రిమెంట్ జరిగిందండి. ఆ టైంలో ఇలా ఒక ఏదైతే ఢిల్లీలో పెట్టాలి ఈ యొక్క ఆఫీసు, ఒక ఏరియా ఆఫీసు, ఒక రీజనల్ ఆఫీసు అని చెప్పేసి అప్పట్లో చర్చలు జరిగినాయి. సో ఇప్పుడు కొత్తగా ఒకళ్ళు వచ్చారండి, వేరే వ్యక్తి వచ్చారు, ఆ పేరు తెలుసుకుంటే సరిపోతుంది. సో ఇది ఏం చేస్తుంది సార్, ఫస్ట్ ఇది ఏదైతే మనకి ఇక్కడే వచ్చారండి వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసోసియేషన్ అంటే ఇప్పుడు మనం రీసెంట్గా 5G తీసుకురాబోతున్నాం, 6G technologies తీసుకురాబోతున్నాం. సో ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి వాతావరణం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి, అంటే దీనికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారండి. సో ఇక్కడ కొన్ని టెక్నాలజీ కంపెనీస్ అనేవి ఇక్కడికి రావడం జరుగుతుంది, నాలెడ్జ్ షేరింగ్ లాగా ఒక కాన్ఫరెన్స్ లాగా జరుగుతూ ఉంటుంది. ప్రతి 4 సంవత్సరాలు ఒకసారి జరుగుతూ ఉంటుందండి. సో జనరల్గా 2020లో జరగాల్సింది ఇండియాలో కోవిడ్ సిచ్యువేషన్ వల్ల ఆగిపోయింది. సో ఆ తర్వాత స్విట్జర్లాండ్లో జరిగిందండి. బట్ 2020 అంటే 2020కి సంబంధించి జరిగింది స్విట్జర్లాండ్లో, ఇండియాలో జరగాల్సింది కానీ జరగలేదు. ఇప్పుడు 2024 ఎక్కడ అంటే న్యూఢిల్లీలో జరగబోతుంది, గుర్తుంచుకోండి. ఎగ్జామ్లు ఇటీవల కాలంలో ఇలాంటి కాన్ఫరెన్స్లు అడుగుతూ ఉన్నారండి, ఎక్కడ జరగబోతున్నాయి అని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ మనకి ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్, సో ఇది ఏర్పడి 1865లో ఏర్పడిందండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది. మొత్తం దీంట్లో 193 కంట్రీస్ ఉన్నాయండి. సో ఈ 193 కంట్రీస్ కూడా ఈ టెలికమ్యూనికేషన్ అప్పుడు పార్టిసిపేట్ చేస్తాయి. ఆయా దేశాలకు సంబంధించిన టెక్నాలజీ కంపెనీస్, స్టార్టప్స్ ఇవన్నీ పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయన్నమాట. సో అదేవిధంగా దీని యొక్క సెక్రటరీ జనరల్ అండి, సో ఈమె లేడీ అండి, 2023 జనవరి 1 నుంచి రావడం జరిగిందండి. అంతకుముందు పాత వ్యక్తి ఇతనేనండి, హౌలీనా జావ్ అని చెప్పేసి ఇతను. బట్ ఇతను ఆ టైంలో ఏదైతే మనకి 2022లో మన దగ్గర 2020లో మన దగ్గర జరగారు కదా, జరగలేదు. సో కోవిడ్ వల్ల 2022లో స్విట్జర్లాండ్లో జరిగింది. సో ఆ టైంలోనే ఇండియాలో ఒక ఆఫీస్ పెడతామని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగిందండి. అందువల్ల ఏం పేరు చెప్పాము ఇక్కడ. కానీ మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లేడీ అంటే ఆమె సెక్రటరీ జనరల్, ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్కి సెక్రటరీ జనరల్ ఎవరు సార్ అంటే డోరిన్ బాగ్డెన్ మార్టిన్ అని చెప్పేసి లేడీ అండి. చూడండి పేరు చాలా ఈజీగా ఉంది గుర్తుంచుకోవడానికి. ఏంటంటే అది, సో మనకి డారెన్ బాగ్డెన్ మార్టిన్ అని చెప్పేసి ఈమె 2023 జనవరి 1 నుంచి వచ్చిందండి. ఈమె అమెరికా కంట్రీకి సంబంధించిన ఆమె. సో అందువల్ల ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఎక్కడ జరగబోతుందంటే ఢిల్లీ 5G 6G. So ఈ యొక్క టెక్నాలజీకి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి చూసారండి, వేరియేషన్స్ అంటే నెట్వర్క్, వీటి మీద చర్చిస్తూ ఉంటారనమాట. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 5th business line change makers awards. So మనకి 5th business line change maker awards అని చెప్పేసి ప్రజెంట్ చేస్తూ ఉంటారండి. సో ఇది 2018 నుంచి అవార్డ్స్ ఇస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఆర్బీఐ మొత్తం ఇది 6 కేటగిరీస్లో ఇస్తూ ఉంటారండి. సో ఇవి చూసినట్లయితే ఈ 6 కేటగిరీస్లో ఆర్బీఐ అనేది so change maker of the year 2023 అనే కేటగిరీలో విన్ అయింది. అమూల్ అని చెప్పేసి ఇది మనకి డైరీ ప్రొడక్ట్స్కి సంబంధించిందండి, గుజరాత్కి సంబంధించింది. ఇది వచ్చేసరికి ఐకానిక్ చేంజ్ మేకర్ కేటగిరీలో విన్ అవడం జరిగిందండి. సో ఏవైతే వ్యక్తులు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, సమాజం మీద వాటి ప్రభావం అనేది తీవ్రంగా ఉంటుందండి, కొంచెం ఫోకస్డ్గా ఉంటుంది. అలాంటి వ్యక్తులకు, సంస్థలకు ఎంపిక చేసి అవార్డ్స్ బహుకరిస్తూ ఉంటారు. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమని అడుగుతారు సార్ అంటే 5th business line change makers అవార్డ్స్కి సంబంధించి సో ఏదైతే మనకి ఐకానిక్ చేంజ్ మేకర్ కేటగిరీలో ఎవరు విన్ అయ్యారు అని అడుగుతారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ పేరు ఇచ్చి ఎవరు విన్ అయ్యారు అని అడుగుతారు, అంతే సింపుల్. మరి దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకి యొక్క business line change maker awards అనేవి 2018 నుంచి ఇస్తా ఉన్నారు. సో ఈ అవార్డ్స్ ఎంపిక చేయడానికి కమిటీ ఉంటుందండి. ఆ కమిటీకి చైర్మన్గా మనకి ఎం దామోదరన్ అని చెప్పేసి ఉన్నారండి. ఇతను ఒకప్పుడు సెబీకి చైర్మన్గా చేస్తున్నారు, మాజీ సెబీ చైర్మన్. ఈయన ఈ యొక్క కమిటీకి హెడ్గా ఉన్నారు. సో మొత్తం 6 కేటగిరీస్లో ఈ అవార్డ్స్ని ఇస్తూ ఉంటారు. సో దానికి సంబంధించి ఫస్ట్ కేటగిరీ మనం చూసినట్లయితే change maker of the year 2023 అయితే మాత్రం Reserve Bank of India Shaktikanta Das గారు తీసుకున్నారు. ఆ తర్వాత అమూల్, ఇది ఈ కంపెనీ అనేది డైరీ ఫామ్ అండి, ఐకానిక్ చేంజ్ మేకర్ ఈ కేటగిరీలో అది విన్ అయింది, 2 అయిపోయినాయి. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి యంగ్ చేంజ్ మేకర్ అని చెప్పేసి సో మనకి ఇది శ్రీనిధి అని చెప్పేసి ఈమండి, శ్రీనిధి అని చెప్పేసి ఈ వ్యక్తి. సో ఇతనేంటి సార్ అంటే ఇతను వచ్చేసరికి మనకి చెర్రీ లెర్న్ యాప్ అని ఒక ఎడ్యుకేషన్ యాప్ అండి, దానికి కనుగొన్నారు, అందువల్ల తీసుకోవడం జరిగింది. సో అందువల్ల పేరు గుర్తుంచుకోండి, ఎందుకు అని అడగరు, జస్ట్ పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా చేంజ్ మేకర్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పేసి change maker digital transformation, so ఈ కేటగిరీలో మనకి స్టెల్లాప్స్ టెక్నాలజీస్ అని చెప్పేసి ఇది ఒక టెక్ కంపెనీ అండి, ఒక స్టార్టప్ కంపెనీ. సో దీనికి సెలెక్ట్ చేయడం జరిగిందండి. చేంజ్ మేకర్ ఫినాన్షియల్ ట్రాన్స్ఫర్మేటివ్ అయితే మాత్రం ప్రధానమంత్రి జన్ధన్ యోజన స్కీమును చూసారండి. సో జీరో బ్యాలెన్స్ మీద బ్యాంకింగ్ సేవలు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఫినాన్స్ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది. ఈ జన్ధన్ యోజన 2015లో తీసుకొచ్చారు. మరి దీనికి సంబంధించి ఈ స్కీమ్ అనేది చేంజ్ మేకర్ ఫినాన్షియల్ ట్రాన్స్ఫర్మేటివ్ కేటగిరీలో సో మనకి విన్ అవటం జరిగిందండి. అదేవిధంగా చేంజ్ మేకర్ సోషియల్ ట్రాన్స్ఫర్మేషన్ ఈ కేటగిరీలో హెర్కీ అని చెప్పేసి హెర్కీ అండి. సో ఇది ఒక ఫౌండేషన్ అండి. దీనికి సంబంధించి నేహా బగోరియా అనే వ్యక్తి ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎడ్యుకేట్ గర్ల్స్ అని చెప్పేసి ఇది ఒకటి ఆర్గనైజేషన్ అండి. సో ఇది ఒక ఎన్జిఓ అండి. సో దీన్ని సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో ఇది ఒక ఎన్జిఓ. సో ఇది వచ్చేసరికి హెర్కీ అనేది ఇది ఒక ఫౌండేషన్, ఇది ఒక ఫినాన్షియల్ స్కీము. సో ఇది వచ్చేసరికి ఒక స్టార్టప్. సో ఇది వ్యక్తులు, ఇది స్కీమ్ అండి. సో అదేవిధంగా ఈ రెండు కూడా గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుందండి, మనం ఒక్కడే చదువుకుంటే కదండి. ఈ 6 గురించి విభాగం ఏంటి, ఎవరికి వచ్చింది, ఎందుకు ఇస్తారు, సమాజం మీద వాటి ప్రభావం తీవ్రంగా ఉండాలి, అవి చేసే పనులు కానివ్వండి, ఆ పని చేసే వ్యక్తికి సంబంధించి కానివ్వండి, ఒక ఎన్జిఓ పనిచేసే విధానం గురించి కానివ్వండి, సో ఎంత సమర్థవంతంగా పనిచేస్తాయో, సమాజం మీద తీవ్ర ప్రభావం చూపుతాయో అలాంటి వాటిని బేస్ చేసుకొని సో మనకి business line change makers awards అని బహుకరిస్తూ ఉన్నారు 2015 నుంచి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఖండాంతర క్షిపణి పరీక్షించిన రష్యా. సో రష్యా వాళ్ళు నిన్న అణు జలంతర్గామి నుంచి ప్రయోగించారండి. సో తాజా పరీక్షల్లో బులావా అనే క్షిపణి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో జనరల్గా కూడా మనకి ఎగ్జామ్లో సింపుల్గా బులావా అనేది ఏంటి అని అడగొచ్చు, క్షిపణి, లేదా ఏ దేశం ప్రయోగించింది ఇటీవల కాలంలో, Russia. So Russia Ukraine war మీ అందరికీ తెలిసిందేనండి. సో ఈ యొక్క రష్యా ఉక్రెయిన్ వార్ ఫలితంలో భాగంగా అమెరికాలో ఇటీవల కాలంలో ఎక్కువగా ఆయుధ సంపత్తిని ఎక్కువగా పెంచుకుంటుందండి అమెరికా. సో దానికి దిట్టుగా మేము కూడా పెంచుకుంటామని చెప్పేసి రష్యాలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. అందువల్ల ఈ యొక్క తాజా పరీక్షల్లో బులావా అనే క్షిపణిని ఇంపారేటివ్ అలెగ్జాండర్ 3 చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి ఇంపారేటర్ అండి. సో మనకి ఇంపరేటర్ సారీ. సో ఇది మనకి ఏదైతే ఒక బులావా అనే క్షిపణిని ఇంపరేటర్ అలెగ్జాండర్ 3 అని చెప్పేసి అంటామండి. సో ఇక ఇంపరేటర్ అలెగ్జాండర్ 3 అనే జలంతర్గామి నుంచి ప్రయోగించడం జరిగింది. సో ఇది ఒక జలంతర్గామి అండి. సో ఏంటి సార్ ఆ జలంతర్గామి? ఇంపరేటర్ అలెగ్జాండర్ 3 ఏ జలంతర్గామి, ఏ దేశానికి సంబంధించిన అడగొచ్చు, ఆ రష్యా. సో ఈ యొక్క జలంతర్గామి నుంచి ఏ క్షిపణిని ప్రయోగించారు? బులావా. సో గుర్తుంచుకోండి, ఎవరిదంటే రష్యా. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే ఇది బొరై తరగతికి చెందిందండి. ఈ యొక్క జలంతర్గామి ఏ తరగతికి చెందింది సార్ అంటే బొరోమ్ తరగతికి చెందినది. అదేవిధంగా ఈ యొక్క జలంతర్గామి నుంచి ఒకేసారి 16 బులావా క్షిపణులను తీసుకెళ్ళొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇటీవల కాలంలో ఇలాంటివి అడుగుతూ ఉన్నారండి. సో మనకి బులావా క్షిపణి ఎవరిది, లేకపోతే ఈ యొక్క ఇంపరేటర్ అలెగ్జాండర్ 3 అనే జలంతర్గామి ఏ దేశానికి సంబంధించింది, లేదా ఇటీవల కాలంలో రష్యా తాజాగా ఈ యొక్క ఇంపరేటర్ అలెగ్జాండర్ 3 అనే జలంతర్గామి నుంచి ఏ క్షిపణిని ప్రయోగించింది. చూడండి, క్వశ్చన్ ఎలా అయినా అడగొచ్చండి. సో ఓవరాల్గా మన కాన్సెప్ట్ గుర్తుంచుకుంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారతదే టైటిల్ అండి, ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ అని చెప్పేసి. సో ఈ యొక్క ఆసియా మహిళలు అండి. సో మనకి ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ అని చెప్పేసి మహిళల ఆసియా హాకీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత విజేతగా నిలిచిందండి. ఎవరిని ఓడించింది? జపాన్ ఓడించడం జరిగింది, గుర్తుంచుకోండి. మహిళల ఆసియా హాకీ ఛాంపియన్ ట్రోఫీ ఎవరు విన్ అయ్యారు, లేకపోతే భారతదేశము ఎవరిని ఓడించిందని ఇలా కూడా అడుగుతారండి. సో గెలిచింది ఇండియా, ఓడింది జపాన్. జరిగింది ఎక్కడ సార్ అంటే రాంచీ, జార్ఖండ్లో జరిగిందండి. సో ఇలాంటి ట్రోఫీస్ ఇలానే అడుగుతారండి, ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు విన్ అయ్యారు, that is enough, right. So next one చూద్దాం. సో మనకి West Indies star off spinner అండి, బౌలర్, ఇతని పేరు వచ్చేసరికి సునీల్ నరైన్ అని చెప్పేసి, ఇతను అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు అని చెప్పేసి చెప్తున్నారండి. సో ఇతను 2011లో అరంగేట్రం చేయడం జరిగిందండి. సో ఇతను అంతర్జాతీయ మ్యాచ్లకు వీడ్కోలు మనకి రిటైర్మెంట్ ప్రకటించడం జరిగిందన్నారు. సింపుల్గా అడగాలనుకుంటే ఈ యొక్క సునీల్ నారాయణ్ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి లేదా ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి ఇలా అడుగుతారు. క్రికెట్కి సంబంధించి వెస్టిండీస్ బౌలర్ అండి, రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. సో అతను ఎన్ని మ్యాచ్లు ఆడాడు, ఏంటి, ఆయన బయోగ్రఫీ ఏం అడగరండి. సో పేరు గుర్తుంచుకోండి, ఏ కంట్రీ గుర్తుంచుకోండి, ఏ స్పోర్ట్స్ గుర్తుంచుకోండి, it is enough. Question for you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే నర్తకి సరోజా వైద్యనాథన్ ఇటీవల మరణించారు. ఆమె ఏ నృత్య రూపానికి చేసిన కృషికి ప్రసిద్ధి చెందినది అంటున్నారండి. ఆమె ఏ ప్రొఫెషన్కి సంబంధించిన ఆమె అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఈమె మనం చూసినట్లయితే భరతనాట్యానికి సంబంధించిన ఆమె అండి. సో మనకి భరతనాట్యం అండి. సో ఈమె ఎవరు సార్ అంటే సో మనకి భరతనాట్యం అని చెప్పేసి అంటాం. అదేవిధంగా ఈమె చూసినట్లయితే ఈమె చేసినటువంటి సేవకు గుర్తించి పద్మశ్రీ అవార్డు, అదేవిధంగా పద్మభూషణ్ అవార్డు రావడం కూడా జరిగిందండి. సో మనకి పద్మశ్రీ అవార్డు అయితే మాత్రం ఈమెకి 2002లో రావడం జరిగిందండి. పద్మభూషణ్ అవార్డు అయితే మాత్రము ఈమెకి 2013లో రావడం జరిగిందండి. సో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఇలా కూడా చదువుకోవాలండి. పద్మశ్రీ 2002, పద్మభూషణ్ 2013. సో ఈమె చనిపోయింది కాబట్టి మనం చదువుకోవాల్సి వచ్చిందండి. సో ఎవరైనా సరే క్వశ్చన్ ప్యాటర్న్ ఇదేనండి. ఇటీవల కాలంలో ఎవరైనా చనిపోతే సో సరోజా వైద్యనాథన్ చనిపోయారు కదా, ఈమె ఏ వృత్తికి సంబంధించిన ప్రొఫెషన్ ఏంటి అని అడుగుతారండి. అడిగినప్పుడు భరతనాట్యం. ఈమె చనిపోయింది కదా, ఈమెకి పద్మశ్రీ అవార్డు ఎప్పుడు వచ్చిందని అడగొచ్చండి, లేదా పద్మభూషణ్ అవార్డు ఎప్పుడు వచ్చిందని అడగొచ్చు. ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి భరతనాట్యంకి సంబంధించినటువంటి ప్రసిద్ధి చెందిన నర్తకి. ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా current affairs అనేవి ప్రతిరోజు చదవండి. సో ఎగ్జామ్ ముందు ఒక 1 డేనో 2 డేస్నో 1 వీక్ చదివితే సో ఏమీ అర్థం అవ్వవు, ఇబ్బంది పడతాం. సో ప్రతి వీడియోలో మనం చెప్తూ ఉంటామండి, current affairs మీరు చదువుతున్నారంటే జనరల్ స్టడీస్కి మీకు చాలా మంచి కమాండింగ్ వస్తూ కూడా మీకు మంచి కమాండింగ్ వస్తుందండి. సో అవి ప్రతిసారి చెప్తూ ఉంటాం. సో చాలామంది si ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏవైతే current affairs ఉంటాయో 1 వీక్ ముందు 10 డేస్ ముందు అలా చదివారంటే ఇబ్బంది పడ్డారు. సో ఆ ఇబ్బంది మీరు పడకూడదు కానిస్టేబుల్స్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు. సో ఇప్పటి నుంచే ప్రతిరోజు కూడా మీరైతే 2 అవర్స్ చదవాలి ఎస్ఐకి constable మెయిన్స్కి సంబంధించి, ఓకేనండి. సో కొంచెం లాంగ్గా ఉన్నవాళ్ళు group2 కానివ్వండి, సో ఇలాంటి వారైతే మాత్రం 1 అవర్ చదువుతూ ఉండండి. సో ఆఫ్టర్ that exam దగ్గరకు వస్తున్న సందర్భంలో ఆ డోస్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. So thank you, all the best.